ముందుగా మొబైల్ వినియోగదారులకు చెప్పేది ఏంటంటే, నేను మనం ఛార్జింగ్ నైట్ పూట పెట్టి పొద్దుగాలటి వరకు ఛార్జింగ్ అవుతుంది కదా అని చెప్పేసి చాలామంది అట్నే రాత్రి పెట్టి తెల్లారి వరకు పడుకొని ఉంటారు. అట్లా జా అట్లా పెడితే ప్రాబ్లం జరిగేది ఏంటంటే బ్యాటరీ తొందరగా ఉబ్బి తొందరగా పోయే అవకాశాలు ఉంటాయి. కావున అందరూ ప్రతి ఒక్కరు ఏం చేయాలనంటే వంద పర్సెంట్ అవుట్తోనే తీసే ప్రయత్నం చేసుకోవాలి. లేదనంటే అది బ్యాటరీ ఉబ్బి అది సంవత్సరం వచ్చేది ఆరు నెలలనే పాడైపోతుంది. ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు కంపల్సరీ మొబైల్ ఫీల్డ్లో కంప మొబైల్ వాడేటోళ్ళు కంపల్సరీ ఉపయోగించాలి. తర్వాత ఏదైతే మొబైల్ వాడేటప్పుడు మనం ముందుకు ఎట్లా పోతున్నామో ఆపరేటింగ్ విషయంలో మళ్ళీ బ్యాక్ అట్నే వస్తే మీకు లైఫ్ టైం ఉంటుంది ఫోను. లేదనంటే సాఫ్ట్వేర్ ఎగిరిపోవడం, ఫైల్స్ ఎగిరిపోవడము ఇలాంటివి జరిగి అన్ఫార్చునేట్లీ స్టాప్డ్ అని వచ్చి మొబైల్ పాడయ్యే తొందర పాడయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు అంటే మొబైల్ యూజింగ్ను చాలా జాగ్రత్తగా వాడుకోవాలి.
అంటే బేసికల్గా మొబైల్ అని తెలిసింది.
అవును, అదే బ్యాటరీ ఏంటంటే మొత్తం జీరో అయ్యేదాకా ఎప్పటికి కూడా చూడొద్దు. జీరో అయ్యేదాకా చూస్తే ఏంటంటే పూర్తిగా డెడ్ అయిపోతుంది. డెడ్ అయిపోయి అది మళ్ళీ ఛార్జింగ్ పెడితే ఛార్జింగ్ తీసుకోదు. కాబట్టి ఒక minimum five percent, ten percent, twenty percent, మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండగానే అలర్ట్ వస్తుంది. మనం ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండగా ఇంకొంచెం వాడినా ఫైవ్ పర్సెంట్ వచ్చే వరకన్నా హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాలి. జీరో అయ్యేదాకా మాత్రం ఉంచదు. జీరో అయ్యేదాకా ఉంచితే ఏంటంటే బ్యాటరీ పూర్తిగా డెడ్ అయిపోయి సంవత్సరం వచ్చే బ్యాటరీ మూడు నెలల్లో పూర్తిగా పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫోను ఛార్జింగ్ విషయంలో జాగ్రత్త.
మీ స్టోర్లో బేసిక్ ఎలాంటి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు, ఎట్లా ఉంటుంది సర్వీస్ నుంచి ఆ, ఎట్లా వస్తుంది కస్టమర్?
నా నా స్టోర్లో ఎక్కువ హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఉపయోగిస్తా. కొందరు లాక్లు వేసుకొని మర్చిపోతారు, కొందరు ఫారెన్ నుండి వచ్చినాయి ఇక్కడ పని చేయయి, ఇలాంటివి అంటే లాక్ వాళ్ళు ఆటోమేటిక్గా ఫ్యాక్టరీ రీసెట్ కొట్టుకుంటారు, దాన్ని ఎఫ్ఆర్పి లాక్ అంటారు. నేనే ఏంటంటే సాఫ్ట్వేర్లలో ఎక్స్పర్ట్ కొంచెం, అంటే సాఫ్ట్వేర్లు చేస్తుంటా, లాకులు మర్చిపోయినాయి కానీ నెట్వర్క్ అన్లాక్ కానీ ఇలాంటివి చేస్తుంటాను నేను.
అంటే కస్టమర్ నుంచి మీరు ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా సర్వీస్ చేస్తూ ఉన్నారు, కస్టమర్ నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది?
నేను పది సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఎక్కువనైతే మొబైల్స్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో M series, Samsung M series Changan లోగోలు వస్తున్నాయి బాగా.